జై తెలంగాణ అందరికీ నమస్కారం మీ అందరికీ తెలుసు గత మూడు నాలుగు రోజుల క్రితం జరిగినటువంటి పెద్ద యాక్సిడెంట్ చేవెల్ల రోడ్లో జరిగినటువంటి యాక్సిడెంట్ మొత్తం రాష్ట్రాన్నంతా కూడా కలిసివేసినటువంటి సంఘటన దాదాపు పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయినటువంటి సంఘటన అయితే నిత్యం మనం యాక్సిడెంట్లు చూస్తూ ఉంటాం కానీ ఈ యాక్సిడెంట్ ఏంటంటే ప్రత్యేకించి ఈ రోడ్డు చేవెల్ల రోడ్డు నేషనల్ హైవే వన్ సిక్స్ త్రీ ఈ హైవే రిపేర్ చేయకపోవడం వల్ల ఈ యాక్సిడెంట్ జరిగిందని ప్రజలందరూ కూడా నమ్ముతున్నటువంటి పరిస్థితి అయితే అది కరెక్టేనా కాదా మనందరం కూడా ఒకసారి ఆలోచించాలి ఈ హైవే మధ్యలో ఉండేటటువంటి పర్యావరణ కారణాల వల్ల చాలా రోజులు ఆగిపోయినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే ఆ హైవే ఎక్స్పాండ్ చేసే లోపల ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నావెల్ రాడర్ స్టేషన్ మంజూరు చేయడం జరిగింది అంతకుముందు తెలంగాణ వచ్చిన పదేళ్ళు కూడా మనం ఆ నేవల్ రేడార్ స్టేషన్కి పర్మిషన్ ఇవ్వలేదు ఈ రేడార్ స్టేషన్కి పర్మిషన్ ఇచ్చిన ఒక పక్క ఇంకొక పక్క వికారాబాద్ జిల్లా కేంద్రం అయింది దాంతో ఈ చిన్న రోడ్డు మీద రాకపోకలన్నీ పెరిగినటువంటి మాట మీ అందరికీ తెలిసిందే ప్రత్యేకించి రేడార్ స్టేషన్ శాంక్షన్ అయినాక మరి పెద్ద ఎత్తున చాలా పెద్ద పెద్ద లోడ్ ఉన్నటువంటి బండ్లు ఈ రోడ్డు మీద ప్రయాణం చేయడం దాంతోని ఒక పక్క రోడ్ అంతా కూడా కుంగింది ఇప్పుడు ఇక్కడ నుంచి మేము యాక్సిడెంట్ సైట్కి కూడా పోతాము అక్కడ చూసినటువంటి వాళ్ళు ఆ రోజు యాక్సిడెంట్ చూసినటువంటి వాళ్ళు అధికారులు నేషనల్ హైవే వాళ్ళు అందరూ ఒకటే చెప్తున్నారు చిన్న రోడ్డు రెండు దిక్కులు కుంగింది సో టిప్పర్ వాడు మధ్యలోకి వచ్చిండు బస్సు కూడా మధ్యలోకే వచ్చింది సో డ్రైవర్ల ప్రాబ్లమా డ్రైవర్ల ఇష్యూ అన్నది కాకుండా ప్రభుత్వం హైవే వేయడం లేట్ చేయడం అన్నటువంటిది ప్రధానమైన ఇష్యూ అని చెప్పి అందరూ కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి సరే యాక్సిడెంట్ జరిగింది ఒకరి మీద ఒకగలు నెపం నెట్టుకుంటే వచ్చేది లేదు పోయేది లేదు కానీ నేను ప్రత్యేకించి ప్రభుత్వం అని ఎందుకు చెప్తా ఉన్నా అంటే ప్రభుత్వం తప్పిదాం వల్ల పంతొమ్మిది మంది ప్రాణాలు పోయినాయి కాబట్టి ప్రభుత్వం బాధ్యత వహించి కనీసం చనిపోయినటువంటి వారికి ఒక్కొక్కరికి కోటి రూపాయలన్నా ఇవ్వాలి అది వారి ప్రాథమిక బాధ్యత మీ అందరికీ ఇక్కడ ఉండే రిపోర్టర్స్కి చేవెళ్ళ ప్రాంత వాసులందరికీ కూడా తెలుసు ఈ హైవే మీద గత కొన్నేండ్లుగా ఒక మూడు వందల పైచిలకు ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి